టైల్స్ పరిశ్రమల్లో మరణించిన ఇద్దరు కార్మికుల కుటుంబాలకు ఒక్కొక్కరికి కోటి రూపాయలు, గాయపడిన వారికి ఇరవై ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి సుబ్రహ్మణ్యం డిమాండ్ చేశారు.
తిరుపతి జిల్లా కాళహస్తి రూరల్ మండలం మన్నవరం దగ్గర వెల్లంపాడు సమీపంలో ఈరోజు సుధా సోమెని టైల్స్ పరిశ్రమలో గ్యాస్ ట్యాంకర్ పేలి అగ్ని ప్రమాదం జరిగి ఇద్దరు కార్మికులు చనిపోయారు. ముగ్గురు కార్మికులకి తీవ్రమైనటువంటి గాయాలు అయ్యాయి. గాయాలు పడినటువంటి కార్మికులను ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ సంఘటన జరగడం బాధాకర విషయం. మరణించిన కార్మికుల కుటుంబాలకు సిఐటి తరపున ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తున్నాం. ఈ సంఘటనకు కారకులైనటువంటి సోమెని టైల్స్ పరిశ్రమ యజమానిపై కేసు నమోదు చేయాలి, అరెస్టు చేయాలి. చనిపోయినటువంటి కార్మికుల కుటుంబాలకు ఒక్కొక్క కార్మికుడికి కోటి రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలి. ప్రమాదంలో గాయపడినటువంటి వారికి తక్షణ సహాయం కింద ఇరవై ఐదు లక్షల రూపాయలు చెల్లించాలని, వారికి మెరుగైన వైద్యం అందించాలని సిఐటియు తిరుపతి జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. తిరుపతి జిల్లాలో అనునిత్యం పరిశ్రమల్లో ఏదో ఒక రోజు ప్రమాదాలు జరుగుతూ నిత్యం ఇటువంటి సంఘటనలు కొనసాగుతున్నాయి. దీనికంతటికీ ప్రధానమైనటువంటి కారణం తనిఖీలు నిర్వహించాల్సినటువంటి అధికార యంత్రాంగం ముద్ర నిద్రలో ఉండడం వల్లనే, పరిశ్రమలో పర్యవేక్షణ లేకపోవడం వల్లనే ఇటువంటి ప్రమాదాలు తరచూ జరుగుతున్నాయని సిఐటియు భావిస్తున్నది. ఎప్పటికైనా తిరుపతి జిల్లా కలెక్టర్ గారు ఈరోజు జరిగినటువంటి ఘటనపై తక్షణ విచారణ చేపట్టాలి. ఈ సంఘటనకు కారకులైన వారిపైన తగు చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐటి యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం. ఈ రకమైనటువంటి సంఘటన జరగడం వల్ల తిరుపతి జిల్లాలో కార్మికులకి భద్రత లేకుండా పోతోంది. భద్రత లేకపోవడం వల్ల తరచూ ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. వీటి వల్ల ఆందోళన జరు చెందుతున్నారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. కలెక్టర్ గారు జోక్యం చేసుకొని ఇటువంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు చేపట్టాలని, పర్యవేక్షణ చేయాల్సినటువంటి అధికార యంత్రాంగం ముద్ర నిద్ర వీడి నిత్యం పరిశ్రమలో ఏమేమి సేఫ్టీ ఉన్నాయి, కార్మికులకు భద్రత ఉందా లేదనే విషయాల్లో తరచూ పర్యవేక్షణ చేయాల్సినటువంటి అధికారులు చేయాలి. ఆ రకంగా చేయకపోతే నిత్యం తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి పరిశ్రమలు ఏదో రకంగా సంఘటనలు జరిగి కార్మికులు చనిపోతున్నారు. ఈ సరైనటువంటి వైఖరి కాదని చెప్పి అధికారులకు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకొని జరిగినటువంటి ఘటనపై పూర్తి విచారణ చేపట్టాలి. బాధ్యులపై తగు చర్యలు తీసుకోవాలి. చనిపోయినటువంటి కార్మికుల కుటుంబాలకి ఒక్కొక్కరికి కోటి రూపాయల చొప్పున, గాయపడిన వారికి తక్షణ సహాయం కింద ఇరవై ఐదు లక్షల చొప్పున నష్టపరిహారం చెల్లించాలని సిఐటి నుండి డిమాండ్ చేస్తున్నాం.